భీమగల్ ప్రజలకు నమస్కారం ఈరోజు భీమగల్కి కోర్టు శాంక్షన్ చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి దీనికోసం అంటే తీర్మానం చేసిన మున్సిపల్ పాలక వర్గం సర్వ సమాజ్ మాజీ ప్రజెంట్ సర్వ సమాజ్ కమిటీ సభ్యులకు మరియు స్థానిక న్యాయవాదులకు మరియు దీనికోసం ప్రత్యేకంగా చొరవైపున మన బాల్పన కాస్ట్రేషి ఇన్ఛార్జ్ ముత్యాల సుల్లెన్నకు సుల్లెన్న దృష్టికి తీసుకెళ్ళిన వెను వెంటనే అతను మన స్థానిక ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ నోటీసులో పెట్టడం జరిగింది ఆయన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ కన్సర్ట్ లా సెక్రటరీకి ఈ తీర్మానాన్ని ఫార్వర్డ్ చేసి మనకు కోర్టు రాతందుకు ప్రధాన కారణమైన మన మహేష్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు భీమగల్ ప్రక్షాన తెలియజేయడం జరుగుతుంది దీనికి సహకరించిన వివిధ పార్టీ రాజకీయ నాయకులు మరియు భీంగల్ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ దీన్ని ఈ రాతందుకు శాయశక్తులు కష్టపడ్డారు కాబట్టి ఈ అచ్చుడు అనేదే కాదు దీన్ని ఒక దాంట్లో ఇప్పుడు టెంపరవరీ ఉంటుంది తర్వాత అండర్ కన్స్ట్రక్షన్ ఒక కన్స్ట్రక్షన్ చేయించుకోవాలా బిల్లు కూడా శాంక్షన్ చేయించుకుని కన్స్ట్రక్షన్ చేయించుకున్న బాధ్యత కూడా భీమల ప్రజల పైన ఉన్నది రాజకీయాలన్నటి ఈ ఎలక్షన్స్ వచ్చినప్పుడే వేసుకోవాలి ఊరు అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్కళ్ళు కలిసికట్టుగా వచ్చి ఊరికే అభివృద్ధి జరిగే విషయంలో ఎవరు కూడా అడ్డు రాకుండా ప్రతి ఒక్కళ్ళు యూనిట్గా ఉండి అభివృద్ధి చేసుకోవాల్సిందిగా భీమల్ ప్రజలను కోరుకుంటున్నా మరియు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఫైనల్స్ లో ఉన్నది మరియు వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్ ఫైనల్స్ లో ఉన్నది ఆర్ అండ్ గెస్ట్ హౌస్ సాంక్షన్ అయ్యి ల్యాబ్స్ అయిపోయింది అయితే సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసు అది కూడా కావాల్సి ఉన్నది భీంగల్కి ఇవన్నీ పనుల మీద మేము అయితే ఇంకో పది రోజుల వల్ల సీఎం గారి దగ్గరికి కూడా అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది గ్రామ ప్రజలు సర్వసంస్మి సభ్యులు వెళ్ళి ఇవన్నీ పనుల మీద అడిగి ప్రభుత్వంతో వీలైనంత మట్టుకు భీంగల్ ప్రజలకు భీమగల్ పట్టణానికి సేవ చేస్తామని మనవి చేస్తున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ మ